Learn more easy, learn more easy.
ఒక గ్రామంలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. సాహితి, రితిక మరియు అనాయ. ముగ్గురు సాహసగాథల మీద చాలా నమ్మకమున్న చిన్న పిల్లలు. ఒకరోజు స్కూళ్లకు సెలవులు ఇవ్వడంతో చేయడానికి ఏం లేక వాళ్ళు ఊరి చివరికి వెళ్ళి పాత మామిడి తోటలలో తిరగాలని అనుకున్నారు. అక్కడకు చేరిన వెంటనే అక్కడ చాలాసేపు ఆడుకున్నారు. అలా కొంతసేపటికి వారికి ఒక చెట్టు కింద ఒక రహస్య తలుపు కనిపించింది. అది తలుపు కాదు, చాక్లెట్ రంగు తలుపు. రితిక గట్టిగా నొక్కగానే తలుపు తడబడి తెరుచుకుంది. ఇదేంటి అని ఆశ్చర్యంగా అడిగింది అనాయ. లోపల ఏముందా అని చూడడానికి ముగ్గురు లోపలికి వెళ్ళగానే తలుపు మూసుకుపోయింది. వాళ్ళు లోపలికి ప్రవేశించగానే ఒక పెద్ద పూల పందిరిలోకి ప్రవేశించారు. కానీ పూలన్నీ క్యాండీలు. అక్కడ గాలి తీపి వాసనతో నిండిపోయింది. వాళ్ళు మరింత లోపలికి వెళితే చాక్లెట్ ల్యాండ్ ప్రత్యక్షమైంది. అక్కడి నదులు చాక్లెట్ సిరప్తో నిండిపోయి పొంగి పొర్లుతున్నాయి. లాలీపాప్ పువ్వులు పొలాల్లో మొలుస్తున్నాయి. పుట్టగొడుగులంటే పెద్ద పెద్ద కప్ కేక్లు. ఇది అసలు నమ్మశక్యంగా లేదు అని సాహితి పెద్దగా కేక వేసింది. రితిక నేరుగా చాక్లెట్ నదిలోకి దూకి ఈత కొట్టడం మొదలుపెట్టింది. ఇదంతా నా కోసమే కల్పించిన సృష్టి అని సరదాగా అరిచింది. అనాయ వెంటనే లాలీపాప్ పువ్వును చెట్టుపై నుంచి తెంచి తినడం మొదలుపెట్టింది. కానీ పువ్వు మాట్లాడింది, అయ్యో నన్ను తినద్దు అంటూ. నాతో మాట్లాడే పువ్వును మొదటిసారిగా చూస్తున్నా అని అనాయ నవ్వింది. సాహితి నోట్లో ఓ కప్ కేక్ పెట్టుకుని మిగతా ఇద్దరిని సరదాగా చూసి ఇంకా నవ్వు ఆపుకోలేకపోతుంది. వాళ్ళు ఎంచక్కా ఆహారం తింటూ ఆనందించగానే ఆకస్మికంగా చాక్లెట్ ల్యాండ్ షేక్ అవడం మొదలుపెట్టింది. ఏమైంది, భూకంపమా అని రితిక ప్రశ్నించింది. ఇంతలో అక్కడ చాక్లెట్ మాంత్రికుడు ప్రత్యక్షమయ్యాడు. అతను భారీ చాక్లెట్ కిరీటాన్ని ధరించి గొప్ప అరుపులతో వారిని ఆపడానికి వచ్చాడు.
మీరు కేవలం తింటే సరిపోదు, ఈ చాక్లెట్ ల్యాండ్కు ఉన్న సమస్యను పరిష్కరించాలి అని మాంత్రికుడు అన్నాడు. ఏమిటది అని ముగ్గురు ఒకేసారి అడిగారు. మాంత్రికుడు ఇలా చెప్పాడు, చాక్లెట్ ల్యాండ్లోని పక్క కొండల్లో దొంగలు వచ్చి కాండీ గోళీలను దోచుకుని పోతున్నారు. వాళ్ళను ఆపకపోతే ఈ మాయా ప్రపంచం పూర్తిగా నాశనమైపోతుంది అంటూ అన్నాడు. ముగ్గురు స్నేహితులు వెంటనే సాహసం చేయాలని నిర్ణయించుకున్నారు. మాంత్రికుడు వారికి చాక్లెట్ గన్నలు ఇచ్చి దొంగల ముఠా దిశలో నడిపించాడు. దొంగలు ఉంటున్న ప్రాంతం పంచ్ క్యాండీ ఫారెస్ట్ దగ్గరలో ఉంది. దొంగలు వాళ్ళని చూడగానే పారిపోయారు. ఇంతలో సాహితీ చాక్లెట్ బాల్స్ను గాల్లోకి విసరగా అవి దొంగల ముఖాల మీద పడిపోయాయి. వాళ్ళు కదలలేకపోయారు. అనాయ, సాహితీ, రితిక కలిసి దొంగల్ని చాక్లెట్ రసంతో పూర్తిగా కట్టేసి మాంత్రికుడి దగ్గరికి తీసుకువెళ్లారు. మాంత్రికుడు ఎంతో ఆనందించి వాళ్ళని చాక్లెట్ ల్యాండ్ వీరులుగా అభివర్ణించాడు. వాళ్లకు బహుమతిగా ప్రతి ఒక్కరికి ఒక పెద్ద కప్ కేక్ ఇచ్చి మరియు ఎన్నో చాక్లెట్స్ను ఇచ్చి ఆ మాయా తలుపు మీదకు పంపాడు. మీరు ఎప్పుడైనా మమ్మల్ని కలవాలనుకుంటే ఈ తలుపును మళ్ళీ తెరవండి అని చెప్పాడు. తిరిగి గ్రామానికి వచ్చాక ఈ ముగ్గురు ఈ విషయం గురించి ఎవరికీ చెప్పలేదు. అది ఒక రహస్యంలాగే ఉండిపోయింది. కానీ చాక్లెట్ ల్యాండ్ వాళ్ళ కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. ఇది కేవలం పిల్లల కథ మాత్రమే కాదు, జీవితంలో నమ్మకంతో ఏదైనా సాధించగలమనే సందేశం. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe, like. Thanks for watching.